తరతరాలుగా జరుగుతున్న ఆచారం. Ullarthi gramamlo పిల్లల దగ్గర నుంచి పండు ముసలాళ్ళ వరకు ఎవరు ఊళ్ళో ఉండకుండా, బయట వాళ్ళని ఎవరిని ఊర్లోకి ప్రవేశించకుండా అడ్డుకట్టలు కట్టి ఊరు ఊరంతా ఊరికి దూరంగా ఉన్న పొలాల్లోని ఖాళీ ప్రదేశాల్లోని ఎవరికి నచ్చిన పిండి వంటలు అలాగే ఇష్టమైన వంటకాలు చేసుకుని భుజించి సాయంత్రం మాత్రమే ఇంటికి వస్తారు. ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఊర్లోకి ఎవరిని రానివ్వరు, వెళ్ళనివ్వరు. అలాగే సాయంకాలం ఆరు గంటలు దాటిన తర్వాత ఊర్లో ఉన్న ప్రతి ఇంటిలోనికి ఆవు వెళ్ళిన తర్వాత మాత్రమే జనాలు ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఇదే ఈ గ్రామంలో తరతరాలుగా ఉన్న ఆచారం. ఇది మూడు సంవత్సరములకు మాటు, అనగా మూడు ఉగాదులకు ఒక మాటు జరుపుకుంటారు. దీని పూర్తి వివరాల కోసం లైక్ చేసి కామెంట్ చేయండి. ధన్యవాదములు.